హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. చాలా రోజులైంది మన ఛానల్లో లాంగ్ వీడియో చేసి. ఈరోజు మనకి ఎంతో ఆరోగ్యకరమైనటువంటి ఇదేంటో తెలుసా మీకు? నల్లేరు అనమాట. దీని గురించి ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో వీడియోలో తెలుసుకుందాము. ఎవరైనా సరే కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ఆల్ మీద క్లిక్ చేయండి, నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ అన్నీ చూడండి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇది నల్లేరండి. చాలామందికి, ఎంతమందికి తెలుసు, కొంతమందికి అయితే తెలియదేమో ఈ జనరేషన్ వాళ్ళకైతే. ఈ నల్లేరు కాడల్ని తీసుకొచ్చి, అంటే మాకు దగ్గరగా లేదు, నేను వేరే వాళ్ళ చేత తెప్పించామన్నమాట, మనకి అవసరమయ్యి. దీనికి ఆకులు కూడా ఉంటాయన్నమాట. ఇలా గెనుపులు గెనుపులుగా కాడగా ఉంటుంది, ఆకులు కూడా ఉంటాయి. అదంతా క్లీన్ చేసామన్నమాట. కానీ అసలు ఈ నల్లేరు గురించి ఇన్ని రోజులు మనకి చాలా విషయాలు తెలియవు. కొంతమంది అయితే అసలు దీని పేరు తెలియదు, ఇది చూసి ఉండరు. ఇది ఎక్కువగా విలేజ్లో దొరుకుతుంది మనకి, ఆ పొలాల వెంట అట్లాగా ఖాళీ ప్రదేశాల్లో మలుస్తుంది. మనం ఒక గెనుపు కనుక ఒక చిన్న కాడ కానీ తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టుకున్నామంటే పెరట్లో, ఇక ఇది జీవితకాలం వరకు ఉంటూనే ఉంటుందన్నమాట. దీనికి చావు అనేది ఉండదు, తొందరగా చనిపోదు. ఎక్కువ శాతం వాటర్ కావాలి అదంతా ఏముండదు. ఒకసారి వేసామంటే అది బాగా మనకి వస్తూనే ఉంటుంది. ఇక సిటీస్లో ఉండేవాళ్ళు అపార్ట్మెంట్ కల్చరు మాకు ఎలా పెంచుకోవాలి అనే సందేహం ఉంటుంది. కానీ ఇది కుండీలో ఒక చిన్న మొక్క కనుక వేసామంటే ఇది బాగా ఆ బాల్కనీ అంతా అల్లుకుంటుంది, ఇబ్బంది ఏమీ ఉండదు. దీని గురించి తెలుసుకుందాము. ఏంటంటే ఈ నల్లేరు చాలామందికి కాళ్ళు నొప్పులు, ఏదన్నా ఎముకలు బలం లేదు, ఎక్కువసేపు నడవలేము అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళైనా సరే, నరాల బలహీనత ఉన్నవాళ్ళు, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా చిన్నపిల్లలైనా ఎవరైనా సరే ఈ నల్లేరు కాడల్ని తీసుకొచ్చుకొని దీంట్లో ఆ పైన గెనుపు ఉంది కదా, ఆ నారంతా తీసేసి దీన్ని పచ్చడి చేసుకోవచ్చు. దీంతో రొట్టెలు చేస్తారు. లేదంటే మనం ఏదైనా కా సాంబార్ కానీ మునక్కాయ పులుసు ఇట్లాగా పులుసు కూరలు చేసేటప్పుడు కూడా ఈ చిన్న ముక్కలుగా చేసుకొని మనం ఆ పులుసులో నాలుగు వేసేసామంటే ఇది తినడం వలన మనకి నరాల బలం అనేది వస్తుంది, ఎముకలు దృఢంగా ఉంటాయి. అంతేకాకుండా కాళ్ళు నొప్పులు ఉండవు, నడవలేని వాళ్ళు కూడా లేచి పరిగెత్తేంత దృఢంగా ఉంటాయి అన్నమాట. చాలా మంచిది మనకి. ఈ దీంట్లో ఉన్నటువంటి పోషకాలు, ఈ ఎంతో ఉపయోగాలు ఉన్నాయి. ఇక మనకి ఏ ఆహారంలోనూ ఎక్కడా దొరకదు. మనం ఎన్ని టాబ్లెట్స్ వాడినా, ఎలాంటి సర్జరీలు చేసినా కానీ మనకు ఆ కాళ్ళు నొప్పులు అనేది తగ్గదనమాట. కానీ ఒక నల్లేరు వల్ల మాత్రమే అదంతా సాధ్యమవుతుంది. ఈ నల్లేరుతోటి పచ్చడి చేసుకొని తినవచ్చు. నేను ఆ వీడియో కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను, వెయిట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ఆల్ మీద క్లిక్ చేశారంటే నోటిఫికేషన్ ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ ఏ ఒక్కటి మిస్ అవ్వకుండా మీకు రీచ్ అవుతూ ఉంటాయి. ఇప్పటివరకు వీడియో చూసి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మోర్ దెన్ వీడియోస్ కోసం వెయిట్ అండ్ సీ. ఇక ఈ నల్లేరు అయితే చక్కగా మనం ఎక్కడైనా మన ఇంట్లో కుండీల్లో అయినా సరే లేదా పెరట్లో అయినా సరే పెంచుకోవచ్చు. దీన్ని వారంలో ఒకసారైనా పచ్చడి రూపంలో కానీ లేదా సాంబార్ లాగా చేసుకొని, లేదంటే రొట్టెలు కూడా చేసుకోవచ్చు. బియ్య పిండి, బెల్లము ఈ నల్లేరులో ఉండే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయినా సరే రొట్టెలుగా చేసుకొని కూడా తింటారు. ఇంతకు ముందు అయితే మన పెద్దవాళ్ళు చాలా ఇవి ఎక్కువగా తినేవాళ్ళు అనమాట. అందుకే వాళ్ళంత హెల్తీగా ఉన్నారు. ఈ రోజుల్లో మనం ఎక్కువ శాతం హాస్పిటల్కే వెళ్తూ ఉంటాము కానీ మన పాతకాలం నాటి వైద్య వైద్యం మనం చేసుకోము, ఆ ఆహారాన్ని కూడా తీసుకోవడానికి ఇష్టపడము. కానీ ఆ ఆహారం తీసుకోవడం వల్ల మనకి ఆరోగ్యం కలుగుతుందన్నమాట. చాలా పోషకాలు ఉన్నాయి నల్లేరులో. తప్పకుండా ఇది ప్రతి ఒక్కళ్ళు వారానికి ఒకసారైనా సరే మన ఆహారంలో భాగంగా తీసుకోవడం చాలా మంచిది. దీన్ని తయారు చేసుకోవడం చాలా ఈజీ అనమాట. నేను ఆ వీడియోని అప్లోడ్ చేస్తాను, వెయిట్ చేయండి. నెక్స్ట్ వీడియో వస్తుంది మనకి. ఈ నల్లేరు కాడలు చాలా మంచిది. మనం ఒకసారి తీసుకొచ్చుకొని లే ఇదైతే చాలా లేతగా బాగుంది, మీకు వీడియోలో అలా కనిపిస్తుంది కానీ మనం డైరెక్ట్గా చూస్తే ఈ ఆకులన్నీ తీసేసాం కాబట్టి మీకు నల్లగా కనిపిస్తుంది. లేతగా బాగుంది, కానీ లోపల గుజ్జు అనేది కొంచెం జిగురుగా ఉంటుంది కదా, అది మన చేతికి తగలకుండా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. Thank you for watching my videos. Bye అండి.